ఢిల్లీ అసెంబ్లీ ఎన్నికల్లో ఆమ్ ఆద్మీ పార్టీ ఘోర పరాభవాన్ని మూటగట్టుకుంది. కమలం దెబ్బకు కకావికలమైంది. సెంట్రల్ ఢిల్లీ, ఔటర్ ఢిల్లీలోనూ తుడిచిపెట్టుకుపోయింది. ఆమ్ ఆద్మీ పార్టీ అధినేత కేజ్రీవాల్ సహా ఆప్ అగ్రనేతలు, మంత్రులు ఓటమి పాలయ్యారు. ఒక్క ఢిల్లీ సీఎం అతీషి తప్ప మిగిలిన పేరున్న నేతలంతా ఓటమిని చవిచూశారు. వాస్తవానికి రెండు వేల పదిహేనులో అరవై ఏడు సీట్లు, రెండు వేల ఇరవైలో అరవై రెండు సీట్లు, ఇలా ఉవ్వెత్తున ఎగిసిన ఆమ్ ఆద్మీ పార్టీ ఇప్పుడు ఘోర పరాజయాన్ని మూటగట్టుకుంది. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవైలో కేవలం పది స్థానాల్లోపే పరిమితమైన బీజేపీ ఇప్పుడు సునాయాసంగా మ్యాజిక్ ఫిగర్ను దాటేసింది. చెప్పాలంటే దేశంలో పెరిగిపోతున్న అవినీతి అంతమే లక్ష్యమంటూ రాజకీయాల్లోకి అడుగుపెట్టిన కేజ్రీవాల్ అదే అవినీతి ఆరోపణలు ఎదుర్కోవటం ఓటమికి ప్రాథమిక కారణమని రాజకీయ విశ్లేషకులు చెబుతున్నారు. కేజ్రీవాల్, సిసోడియా, సత్యేంద్ర జైన్లపై అవినీతి ఆరోపణలు రావడం, కేజ్రీవాల్ మొదలు పలు నాయకులు జైలుకు వెళ్లడం పార్టీ ప్రతిష్టతను మరింత దెబ్బతీశాయి. ఈ అవినీతి ఆరోపణలనే ప్రతిపక్ష పార్టీలు ఉపయోగించుకున్నాయి. ఇది ఆప్ ప్రతిష్టను మరింత దెబ్బతీసింది. దీంతో మహిళలు, కొత్త ఓటర్లు ఆప్కి దూరమయ్యారు. వాస్తవానికి గత ఎన్నికల్లో చాలా హామీలు ఇచ్చారు కేజ్రీవాల్. యమునా నదిని శుభ్రపరుస్తానన్నారు. ఢిల్లీ రోడ్లను అందంగా తీర్చిదిద్దుతానని హామీ ఇచ్చారు. అలాగే పరిశుభ్రమైన నీటిని అందిస్తానని కూడా అన్నారు. అయితే కేజ్రీవాల్ ఇచ్చిన ఏ హామీ కూడా నెరవేరలేదు. పైగా ఈ ఎన్నికల్లో కేజ్రీవాల్ టార్గెట్ బీజేపీ ప్రచారం చేసింది. యమునా నది కేజ్రీవాల్ కారణంగానే మురికి కూపంగా మారిందని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్లారు. డబుల్ ఇంజన్తో ఢిల్లీ అభివృద్ధి సాధ్యమని యోగి సర్కారు ఉదాహరణగా చూపించారు. దీంతో ఢిల్లీ జనం కేంద్రం రాష్ట్రంలోనూ బీజేపీని ఎంచుకున్నారు. ఇక మరోవైపు లిక్కర్ కేసులో కేజ్రీవాల్ అరెస్టు తర్వాత ఆయన రాజీనామా చేయడం పార్టీ నాయకత్వంలో అస్థిరతకు దారితీసింది. కొత్త ముఖ్యమంత్రిగా అతీషి నియమితులైనప్పటికీ నాయకత్వ మార్పు పార్టీకి సవాల్గా మారింది. ఈ క్రమంలోనే అరవింద్ కేజ్రీవాల్పై జనాల్లో విశ్వసనీయత విపరీతంగా తగ్గింది. అటు పార్టీలోనూ అంతర్గత కలహాలు, గెహ్లాట్, రాజ్ కుమార్ అనంత్ తదితర ప్రముఖ నేతల రాజీనామాలు పార్టీని దెబ్బతీశాయి. అలాగే పార్టీ సంస్థాగత బలహీనతను బహిర్గతం చేశాయి.
వాస్తవానికి ఈ ఎన్నికల్లో కాంగ్రెస్, ఆప్ కలిసి పోటీ చేస్తాయని అందరూ భావించారు. కానీ అనూహ్యంగా సింగిల్ గానే బరిలోకి దిగుతామని కేజ్రీవాల్ ప్రకటించారు. ఇక చేసేదేమీ లేక కాంగ్రెస్ కూడా ఒంటరిగానే పోటీ చేసింది. దీంతో కాంగ్రెస్, ఆప్ మధ్య ఓట్లు చీలిపోయాయి. ఫలితంగా బీజేపీ లాభపడింది. చెప్పాలంటే రెండు వేల పదమూడు తర్వాత Congress vote bank Aam Aadmi party వైపు వెళ్లినా ప్రయోజనం లేకుండా పోయింది. ఇక ఇటు ఢిల్లీ ఎన్నికల ఫలితాలపై కేజ్రీవాల్ స్పందించారు. విజయం సాధించిన బీజేపీకి అభినందనలు తెలిపారు. బీజేపీ ఇచ్చిన హామీలను నెరవేరుస్తుందని భావిస్తున్నా అన్నారు. ప్రజాసేవ కోసమే రాజకీయాల్లోకి వచ్చానన్నారు కేజ్రీవాల్.
नतीजे आए हैं और जनता का जो भी निर्णय है, जनता का जो भी फैसला है, उसे हम पूरी विनम्रता के साथ स्वीकार करते हैं। जनता का निर्णय सर माथे पर। मैं भारतीय जनता पार्टी को इस जीत के लिए बहुत बहुत बधाई देता हूं और मैं उम्मीद करता हूं कि जिस उम्मीद के साथ और जिस आशा के साथ लोगों ने उनको बहुमत दिया है, वो उन सभी उम्मीदों और आशाओं पे पूरा उतरेंगे। हमने पिछले दस साल में जनता ने जो मौका दिया हमें, उन दस सालों में हमने बहुत सारे काम किए। शिक्षा के क्षेत्र में, स्वास्थ्य के क्षेत्र में, पानी के क्षेत्र में, बिजली के क्षेत्र में और भी अलग अलग तरीके से लोगों को राहत पहुंचाने की कोशिश की उनकी जिंदगी में, और दिल्ली के इंफ्रास्ट्रक्चर को भी हमने सुधारने की कोशिश की। अब जो जनता ने हमें निर्णय दिया है, हम न केवल एक कंस्ट्रक्टिव ऑपोजिशन का रोल निभाएंगे, बल्कि हम समाज सेवा, जनता के सुख दुख में काम आना, व्यक्तिगत तौर पे जिसको भी जो जरूरत होगी, हम लोगों के सुख दुख में हमेशा काम आएंगे, क्योंकि हम राजनीति में कोई सत्ता के लिए नहीं आए। हम राजनीति को एक जरिया मानते हैं जिसके जरिए जनता की सेवा की जा सके, जिसके जरिए लोगों के सुख दुख में काम आया जा सके। वो काम हम करते रहेंगे और हमें आगे भी इसी तरह से जनता के सुख दुख में काम आना है। मैं आम आदमी पार्टी के सभी कार्यकर्ताओं को बहुत बहुत बधाई देना चाहता हूं। वो बहुत शानदार चुनाव लड़े, बहुत मेहनत की, उन्होंने बहुत कुछ सहा इस पूरे चुनाव के दौरान, उन्होंने बहुत शानदार चुनाव लड़ा। इसके लिए मैं उन सबको, सभी कार्यकर्ताओं को बहुत बहुत बधाई देना चाहता हूँ। नमस्कार। आज दिल्ली के चुनाव के नतीजे आए हैं और जनता का जो भी निर्णय है, जनता का जो भी फैसला है, उसे हम पूरी विनम्रता के साथ स्वीकार करते हैं। जनता का निर्णय सर माथे पर। मैं भारतीय जनता पार्टी को इस जीत के लिए बहुत बहुत बधाई देता हूं और मैं उम्मीद करता हूं कि जिस उम्मीद के साथ और जिस आशा के साथ लोगों ने उनको बहुमत दिया है, वो उन सभी उम्मीदों और आशाओं पे पूरा उतरेंगे। हमने पिछले दस साल में जनता ने जो मौका दिया हमें, उन दस सालों में हमने बहुत सारे काम किए। शिक्षा के क्षेत्र में, स्वास्थ्य के क्षेत्र में, पानी के क्षेत्र में, बिजली के क्षेत्र में और भी अलग अलग तरीके से लोगों को राहत पहुंचाने की कोशिश की उनकी जिंदगी में, और दिल्ली के इंफ्रास्ट्रक्चर को भी हमने सुधारने की कोशिश की। अब जो जनता ने हमें निर्णय दिया है, हम न केवल एक कंस्ट्रक्टिव ऑपोजिशन का रोल निभाएंगे, बल्कि हम समाज सेवा, जनता के सुख दुख में काम आना, व्यक्तिगत तौर पे जिसको भी जो जरूरत होगी, हम लोगों के सुख दुख में हमेशा काम आएंगे, क्योंकि हम राजनीति में कोई सत्ता के लिए नहीं आए। हम राजनीति को एक जरिया मानते हैं जिसके जरिए जनता की सेवा की जा सके, जिसके जरिए लोगों के सुख दुख में काम आया जा सके। वो काम हम करते रहेंगे और हमें आगे भी इसी तरह से जनता के सुख दुख में काम आना है। मैं आम आदमी पार्टी के सभी कार्यकर्ताओं को बहुत बहुत बधाई देना चाहता हूं। वो बहुत शानदार चुनाव लड़े, बहुत मेहनत की, उन्होंने बहुत कुछ सहा इस पूरे चुनाव के दौरान, उन्होंने बहुत शानदार चुनाव लड़ा। इसके लिए मैं उन सबको, सभी कार्यकर्ताओं को बहुत बहुत बधाई देना चाहता हूं। नमस्कार। आज दिल्ली।
రాజకీయాల్లో గెలవడానికి ఒక కారణం చాలు, ఓడటానికి వంద కారణాలుంటాయన్న నానుడి ఢిల్లీలో ఆమ్ ఆద్మీ పార్టీ ఓటమికి దారితీశాయని చెప్పొచ్చు. ముచ్చటగా మూడు అంశాలు ఆపు పార్టీని ఢిల్లీ ప్రజలు ఓడించేలా చేశాయన్న విమర్శలు వినిపిస్తున్నాయి. సామాన్యుడు రాజకీయాలు చేస్తే ఎలా ఉంటాయో తెలుసుకున్న ఓటరు, సామాన్యుడు పక్త రాజకీయ పార్టీలో వ్యవహరిస్తే తాము ఎలాంటి తీర్పు ఇస్తామో రుజువు చేసి చూపించారు. ఢిల్లీలో ఆప్ ఎందుకు ఓడిందంటే మూడే మూడు అంశాలు ఆ పార్టీని చిత్తు చేశాయి. రెండు వేల పదిహేను రెండు వేల ఇరవై ఎన్నికల్లో ఢిల్లీలో ఆప్ భారీ విజయాలు సాధించింది. విద్య, వైద్య రంగాల్లో ఆప్ పనితీరును ఢిల్లీ ప్రజలు హర్షించారు. విద్యుత్, వాటర్ బిల్లులో రాయితీలతో ఆప్ ప్రజల మన్ననలు పొందుతూ వచ్చింది. బీజేపీ జాతీయ రాజధానిలో లోక్సభ ఎన్నికలలో విజయం సాధించినప్పటికీ అసెంబ్లీ ఎన్నికల సమయంలో పట్టు సాధించడానికి కష్టపడింది. ఆమ్ ఆద్మీ పార్టీ నెరవేర్చని వాగ్దానాలు, ఢిల్లీలో పొల్యూషన్ ఆ పార్టీని ఇబ్బంది పెట్టాయి. కేంద్రంలోని బీజేపీ ప్రభుత్వం తన పనితీరులో అడ్డంకులు సృష్టిస్తుందని అధికార ఆప్ పేర్కొన్న పదేళ్ల ఆప్ పాలనలో ఓటర్లు దీన్ని ఆమోదించలేదు. ఆరోపణలను సాకుగా భావించారు. కేంద్రంతో ఆప్ నిరంతరం ఘర్షణతో విసిగిపోయారు. బీజేపీ డబుల్ ఇంజన్ హామీ ఓటర్లను మెప్పించింది.
ఎవరినైనా ఓడించాలంటే అందుకు తగిన అస్త్రాలను ప్రతిపక్షాలు సిద్ధం చేసుకుంటాయి. ఆప్ను ఓడించేందుకు బీజేపీ పీష్ మహల్పై దృష్టి సారించింది. కేజ్రీవాల్ ముఖ్యమంత్రి నివాసాన్ని పూర్తి స్థాయిలో బదనం చేసింది బీజేపీ. ఓవైపు బీజేపీ ఆరోపణలు, మరోవైపు కాగు ఎత్తి చూపడంతో ఆప్ పీష్ మహల్ అంశం ప్రజల్లోకి వెళ్లిపోయింది. సీఎం కార్యాలయం ఆధునీకరణ కోసం సుమారుగా ఏడు కోట్ల తొంభై ఒకటి లక్షలుగా అంచనా వేయగా రెండు వేల ఇరవైలో పనులు ప్రారంభించినప్పుడు ఎనిమిది కోట్ల అరవై రెండు లక్షలకు చేరుకుంది. కానీ పబ్లిక్ వర్క్స్ డిపార్ట్మెంట్ రెండు వేల ఇరవై రెండులో పనులు పూర్తి చేసే సమయానికి ఆ మొత్తం ముప్పై మూడు కోట్ల అరవై ఆరు లక్షలకు చేరుకుంది. మరోవైపు పీష్ మహల్ ఆరోపణపై ఆప్ రాజ్ మహల్ అంటూ ప్రధాని నరేంద్ర మోడీది సంపన్నమైన జీవనశైలిని ఆరోపించినా ఫలితం ఇవ్వలేదు. సామాన్యుడి రాజకీయాలు ఇంత కాస్ట్లీగా మారిపోయాయంటని జనం ముక్కున వేలేసుకునేలా సీన్ మారిందంటే పరిస్థితి అర్థం చేసుకోవచ్చు. Delhi liquor policy Aam Aadmi party నడ్డి విరిచింది. మద్యం పాలసీ చుట్టూ ఉన్న అవినీతి ఆరోపణలతో ఆమ్ ఆద్మీ పార్టీ సతమతమైంది. కొత్త విధానంతో మద్యం బాటిళ్లు ఒకటి కొంటే ఒకటి ఉచితం ఆఫర్లను తీసుకొచ్చిన అరవింద్ కేజ్రీవాల్ ప్రభుత్వం ఢిల్లీని తాగుబోతుల నగరంగా మార్చిందని బీజేపీ ఆరోపించింది. ఆల్కహాల్ పాలసీలో ఆరోపణను ఆప్ ఖండించినా జరగాల్సిన నష్టం జరిగిపోయింది. లిక్కర్ పాలసీని ప్రభుత్వం ఏడాదికే రద్దు చేసినా ఆ పార్టీ అగ్రనేతలు ముగ్గురు జైలుకు వెళ్లాల్సి వచ్చింది. అరవింద్ కేజ్రీవాల్, మనీష్ సిసోడియా, సంజయ్ సింగ్ సహా అగ్రనేతలు అరెస్టయ్యారు. సిసోడియా అరెస్టు తర్వాత ఉప ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేయగా ఆప్ మంత్రివర్గాన్ని పునర్వ్యవస్థీకరించింది. కేజ్రీవాల్ అరెస్టు చేసి ఐదు నెలల పాటు జైల్లో ఉంచడం, అనేక మంది అగ్రనేతల అరెస్టులు ఆప్ని కష్టాల సుడిగుండంలోకి పడేశాయి. రెండు వేల ఇరవై ఎన్నికల వాగ్దానాలను నెరవేర్చలేదన్న రచ్చ పార్టీని మరింత దెబ్బతీసింది. ఇవి ఇప్పటివరకు ఉన్న updates. For more updates keep watching Raj News.